Hi friends, welcome back to the our channel I facts. So ఈరోజు ఎవరి గురించి తెలుసుకుంటున్నామంటే తండా నుంచి వెళ్ళి ప్రముఖ సింగర్గా మారిన మంగ్లి గురించి. మంగ్లి ఎక్కడ పుట్టింది, అలాగే ఎప్పుడు పుట్టింది, మంగ్లీది తెలంగాణలో లేకపోతే రాయలసీమనా, మంగ్లి ఎక్కడ సంగీతం నేర్చుకుంది, మంగ్లి తన జీవితంలో ఏం కావాలనుకుంది, మంగ్లీకి ఇంతకీ ఆ పేరు ఎలా వచ్చింది, మంగ్లి జీవితం ఎప్పుడు మలుపు తిరిగింది, మంగ్లి మీడియాలోకి ఎప్పుడు అడుగుపెట్టింది, యాంకర్గా ఎక్కడ చేసింది, ఈవిడ హాబీస్ ఏంటి, మంగ్లి తీసుకున్న తొలి సంపాదన ఎంత, ప్రస్తుతం ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు, మంగ్లి పాడిన ఫస్ట్ సాంగ్ ఏంటి, మంగ్లి ఎన్ని సినిమాల్లో నటించింది, సినిమాల్లో పాడటానికి అవకాశం ఎలా వచ్చింది, తను పాడిన ప్రైవేట్ సాంగ్స్ ఏంటి, మంగ్లీకి పేరు తెచ్చిపెట్టిన సాంగ్ ఏంటి, మంగ్లీకి ఇష్టమైన హీరో అండ్ హీరోయిన్ ఎవరు, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. సో దానికన్నా ముందు నా ఛానల్ని ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే కంటెంట్ నచ్చితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీకు పైన టాపప్లో చూపిస్తూ ఉంటాయి. మంగ్లి ఈ పేరు తెలియని తెలుగువారుండరు. తీన్మార్ వార్తల్లో మొదట్లో మాటకారి మంగ్లి అనే పేరు తెచ్చుకుంది. ఆమె వాయిస్ ఓ అద్భుతమనే చెప్పాలి. మాస్, క్లాస్, ఫోక్ ఇలా అన్ని జోనర్స్లో పాడింది. ఆమె పాడిన సాంగ్స్ ఇట్టే గుర్తుపట్టేయచ్చు. ఈమెకంటూ ఒక యూనిక్ స్టైల్ ఉంది. తను పాడిన ఏ సాంగ్ అయినా సూపర్ హిట్టే. శివరాత్రి వచ్చిందంటే చాలు మంగ్లీ సాంగ్స్ కోసం ఎదురు చూస్తుంటారు. శివరాత్రి పాటలకి పెట్టిందే పేరు. మంగ్లీ పాడిన సాంగ్స్ కొన్ని మిలియన్స్ వ్యూస్ పోతాయి. మంగ్లీ అసలు పేరు సత్యవతి రాథోడ్. ఈవిడ పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూన్ పదిన అనంతపూర్ జిల్లా గూడ్ గ్రామంలో పుట్టింది. తండ్రి పేరు బల్లు నాయక్, తల్లి పేరు లక్ష్మీదేవి. మంగ్లీకి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు ఉన్నారు. మంగ్లీ పెద్ద చెల్లి ఇంద్రావతి చౌహాన్. ఈవిడ కూడా ప్రముఖ సింగరే. మంగ్లీ ఐదవ తరగతి వరకు తాండాలో చదివి ఆరు నుండి పది వరకు బాలికల ఉన్నత పాఠశాలలో చదివింది. బంజారాలో చాలా కట్టుబాట్లుంటాయి. అమ్మాయిలకి వయసొచ్చాక వాళ్ళు తండా దాటి బయటకు వెళ్ళకూడదు, అలాగే మాట్లాడకూడదు అని చెప్తుంటారు. ఒకసారి పంజాబ్లో ఒక ఈవెంట్ ఉంటే మంగ్లీ వెళ్ళాలి అనుకుందంట. కానీ తాండా పెద్దలు వద్దు అని చెప్పారంట. తరువాత వాళ్ళ నాన్న అలాగే ఆర్డిటి ప్రోత్సాహంతో పంజాబ్ వెళ్ళి ఆ యువజనోత్సవాల్లో మొదటి బహుమతి తీసుకొని వచ్చింది. దీంతో ఆర్డిటి సభ్యులు సంగీతంపై దృష్టి పెట్టమని మంగ్లీకి చెప్పారంట. అలా ఆర్డిటి ప్రోత్సాహంతోనే మంగ్లీ తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం నుండి డిప్లొమా చేసి తరువాత త్రీ ఇయర్స్ కర్ణాటక సంగీతం నేర్చుకుంది.
అయితే మంగ్లి పాఠశాల ఖర్చులు ఆర్డిటి యాజమాన్యం భరిస్తున్నప్పటికీ మిగతా ఖర్చులు చూసుకోవడం అంటే ఇంట్లో భారమయ్యేవే. సో మంగ్లి సంగీతం వదిలేయాలి అనుకుందంట. గురువులు నచ్చజెప్పినా వినకుండా జాబ్ చేసిందంట. ఆ మనీ సరిపోకపోయేసరికి ఓ ప్రైవేట్ స్కూల్లో మ్యూజిక్ టీచర్గా కూడా చేసిందంట. నెలకి పదివేలు సంపాదించేది. భిక్షు నాయక్ గారికి మంగ్లి గురించి తెలిసి తన టీంలో చేర్చుకున్నారంట. మంగ్లి తన గాయనిగా ప్రయాణాన్ని రెండు వేల పదమూడులో ప్రారంభించింది. మొదటిసారి వి సిక్స్ న్యూస్ ఛానల్లో ప్రసారమైన ధూమ్ధామ్ అనే దసరా ప్రత్యేక కార్యక్రమంలో ఆమె పాల్గొని మంచి గుర్తింపు పొందింది. ఆమె ప్రసిద్ధి పొందిన ప్రోగ్రాం అంటే తీన్మార్ వార్తలు. ఇందులో ఆమె మాటకారి మంగ్లి అనే పాత్రలో ప్రజలను ఆకట్టుకుంటుంది. తన తెలంగాణ భాషలో మాట్లాడే శైలి అలాగే జానపదం ఆమెకు ప్రత్యేక గుర్తింపును తీసుకొచ్చాయి అనే చెప్పాలి. ఇక వి సిక్స్ తీన్మార్ వార్తల్లో చేస్తున్నప్పుడు మంగ్లి అసలు పేరు సత్యవతి. సో ఈ పేరు మార్చుకోమని చెప్పేసరికి తన తాతమ్మ పేరు అయిన మంగ్లి అనే పేరును ఈవిడ పెట్టుకున్నారంట. ఇక అప్పటి నుండి మంగ్లి అంచెలంచెలుగా ఎదిగింది. యాంకర్గా మంచి పేరు తెచ్చుకుంది. వి సిక్స్ ద్వారా తెలంగాణ ప్రజలకు దగ్గరైంది. కానీ మంగ్లీకి యాంకర్గా సాటిస్ఫాక్షన్ అవ్వలేదు. సంగీతానికి దూరం అవుతానేమో అనే బాధతో ఓ ఛానల్లో సింగర్గా చేసిందంట. ఆ టైంలోనే తెలంగాణ వచ్చింది. సో ఆ టైంలో మంగ్లీ రేలారే రేలారే సాంగ్ పాడింది. ఈ పాటతో మంగ్లీకి గొప్ప పేరు వచ్చింది. కాసర్ల శ్యామ్ గారి ద్వారా సినిమాల్లో పాడటం స్టార్ట్ చేసింది. బతుకమ్మ పాటలు, బోనాల పాటలు, సంక్రాంతి, ఉగాది, శివరాత్రి ఇలా కొన్ని వందల సాంగ్స్ పాడింది. అలాగే సినిమాల్లో కూడా చాలా పాటలే పాడిందని చెప్పాలి. అలా వైకుంఠపురంలో రాములో రాముల సాంగ్, అలాగే లవ్ స్టోరీలో సారంగదర్యా, బలగం మూవీలో ఊరు పల్లెటూరు ఈ సాంగ్, అలాగే జార్జ్ రెడ్డిలో వాడు నలిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, ఇలా సినిమాలో కూడా తన సత్తా చాటిందనే చెప్పాలి. ఊరు పల్లెటూరు పాటకు ఉత్తమ గాయనిగా ఐఫా ఉత్సవం ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవార్డు అందుకున్నారు. అలా కన్నడ మూవీ పుష్పలో ఊ అంటావా సాంగ్ కూడా పాడింది. మంగ్లీ మాతృభాష లంబాడి. అసలు పేరు సత్యవతి రాథోడ్. మంగ్లీ పేద కుటుంబం వల్ల వ్యవసాయ పనులు కూడా చేసేది. మంగ్లీ తన ఫస్ట్ సాంగ్స్కి ఐదు వేల వరకు తీసుకుంది. అలాగే ప్రస్తుతం ఒక్కో సాంగ్కి లక్ష వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుందంట. ప్రస్తుతం మంగ్లీ హైదరాబాద్లో ఉంటున్నారు. ఇష్టమైన మూవీ మహానటి. ఇష్టమైన ఫుడ్ హైదరాబాద్ బిర్యానీ. మంగ్లీకి ట్రావెలింగ్ అలాగే పుస్తకాలు చదవడం అంటే ఇష్టమంట. మంగ్లీ సినిమాల్లో పాడటానికి అవకాశం ఇచ్చింది కాసర్ల శ్యామ్. మంగ్లీకి ఇష్టమైన హీరో నాని, అలాగే ఇష్టమైన హీరోయిన్ శ్రీదేవి. సో ఇది సత్యవతి రాథోడ్ అలియాస్ మంగ్లీ గురించి. ఈ ఇన్ఫర్మేషన్ గనక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే like చేయండి, share చేయండి. Thanks for watching.